హాయ్ అండి. ఈ సంవత్సరం వినాయకుని మేము 3 రోజులు పెట్టుకోవాలని అనుకున్నాము. నిన్న అయిపోయింది, ఇవాళ రెండో రోజు కాబట్టి ఈ రోజు రెండో రోజు పూజ అయితే ప్రసాదం అయితే కొమ్ము శనగలు చేశాను. ఇక పూజ అయితే నేను ఇలా చేసుకుంటున్నాను. నేను 3 రోజులు ఉంచుకొని ఈ సంవత్సరం నేను 3 రోజులు ఉంచాలని అనుకున్నాను, 3 రోజులు ఉంచుకున్నాను. ఈ రెండో రోజు పూజ అయితే నేను చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటున్నానో చూడండి. మంగళం మంగళం మంగళం. అండి, ఇక ఇది రెండో రోజు పూజ అయితే నేనైతే ఇలా చేసుకున్నాను. నాకు తెలిసిన మట్టుకైతే ఇలా చేసుకున్నాను. అండి, హాయ్ అండి.